రఘుబాబు, యర్రా రఘుబాబు, జననం 1964 అక్టోబరు 10, తెలుగు సినీ నటుడు. విలన్గా, హాస్యనటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా పలు పాత్రలు పోషించాడు. ఆయన తండ్రి గిరిబాబు కూడా తెలుగువారికి సుపరిచితులైన నటుడు. ప్రకాశం జిల్లా రావినూతల గ్రామంలో జన్మించాడు. రఘుబాబుకు తమ్ముడు, చెల్లెలు ఉన్నారు. 10 ఏళ్ల వయసులో అధ్యాపకులు పిల్లలందర్నీ కూడగట్టి శ్రీకృష్ణ తులాభారం నాటకం వేయించారు. అందులో ఆయన వసంతకుడి పాత్ర వేశాడు. దాన్ని ఒక్క ఏడాదిలో 22 సార్లు ప్రదర్శించారు. ఆ నాటకం ఎంత ఆదరణ పొందిందంటే టిక్కెట్టు పెట్టి వేస్తే ఆ రోజుల్లో 10,000 వసూలయ్యాయి. ఆ డబ్బుల్తో రావినూతలలో అరుణ కళానిలయం అనే ఆడిటోరియం కట్టారు. అక్కడ ఇప్పటికీ సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతుంటాయి. సినిమాల్లో చేయడానికి గిరిబాబు 1973లో చెన్నై వెళ్లాడు. ఆయనతో పాటు రఘుబాబు వాళ్ల అమ్మ, తమ్ముడు, చెల్లి కూడా వెళ్లిపోయారు. నాయనమ్మ తాతయ్య మాత్రం రఘుబాబును రావినూతలలో వాళ్ల దగ్గరే పెట్టుకున్నారు. అక్కడ 6వ తరగతి దాకా చదివాడు. 6వ తరగతి పూర్తయ్యాక ఆయన్ను కూడా చెన్నై తీసుకెళ్లారు. అప్పట్లో అక్కడ 10వ తరగతి దాకా తెలుగు మాధ్యమంలో బోధించే పాఠశాలలు ఉండేవి. దాంతో పెద్దగా ఇబ్బంది అనిపించలేదు. ఇంటర్మీడియట్కి వచ్చేసరికి మాత్రం ఇంగ్లీష్తో ఇబ్బంది పడ్డాడు. ఇంటర్ అయిపోయాక ఇంజనీరింగ్లో చేరాడు. ఇంజనీరింగ్ రెండో సంవత్సరంలో ఉండగా గిరిబాబు సొంతంగా సినిమా తీశాడు. డబ్బు వ్యవహారాలు చూసుకోవడానికి మొదట్లో రఘుబాబు కూడా షూటింగ్కి వెళ్లేవాడు. అలా అలా చదువు పూర్తిగా మానేసి సినిమాలోకంలో పడ్డాడు. నట జీవితం. గిరిబాబు నటుడే అయినప్పటికీ పిల్లల్ని సినిమాలకు దూరంగా ఉంచేవాడు. ఇంట్లో సినిమా వాతావరణమే ఉండేది కాదు. మామూలు మధ్యతరగతి కుటుంబం ఎలా ఉంటుందో అలాగే ఉండేది. కాబట్టి నటించాలన్న ఆలోచన మొదట్నుంచి లేదు. ప్రొడక్షన్ పనులు చూసుకోవడానికి ఫీల్డులోకి వచ్చాడు. కాబట్టి ఎప్పటికైనా నిర్మాత అయి మంచి సినిమాలు తీయాలన్న కోరిక బాగా ఉండేది. 1984 వచ్చేసరికి పూర్తిగా ఇండస్ట్రీలో స్థిరపడ్డాడు. కొన్ని కన్నడ, తమిళ్ సినిమాలు తెలుగులోకి డబ్ చేసి విడుదల చేశాడు. సరిగ్గా ఆ సమయంలోనే ఆహుతి ప్రసాద్, శివాజీరాజా, చిన్న, కిషోర్ బాబు, మల్లి తదితరులు పరిచయమయ్యారు. వీళ్లందరూ మధు ఫిలిం ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొంది అవకాశాల కోసం మద్రాస్కు వచ్చారు. ఇతడు నటుడవ్వాలని పరిశ్రమలోకి అడుగుపెట్టలేదు. ఇతనికి నిర్మాత అవ్వాలనిపించింది. దర్శకత్వమూ ఇష్టమే. సత్యారెడ్డిగారి వద్ద చేరి సినిమా నిర్మాణం గురించి తెలుసుకోవాలనుకున్నాడు. అనుకోకుండా సత్యారెడ్డి చిత్రం దొంగలున్నారు జాగ్రత్త లో ఇతడిని హీరోని చేశారు. ఆ సినిమా తర్వాత నటుడిగా 10 ఏళ్లు విరామం వచ్చింది. అదృష్టం కొద్దీ దర్శకుడు కృష్ణవంశీగారి దృష్టిలో పడ్డంతో ఇతని జాతకమే మారిపోయింది. మురారి లో మంచి పాత్ర ఇచ్చారు. అందులో ఓ మూర్ఖుడిన పాత్ర. తను చెప్పేది, ఆలోచించేదే సరైనదని వాదించే పాత్ర అది. ఆ పాత్రతో గుర్తింపు వచ్చింది. ప్రారంభంలో ఎక్కువగా నెగటివ్ పాత్రలే వచ్చాయి. గుర్తుండిపోయేది మాత్రం ఆది లోన చేసిన గంగిరెడ్డి పాత్ర. దానికి తిరుగులేని పేరొచ్చింది. బాస్ ఏమన్నా గంగిరెద్దులా తలాడించే ఫాక్షనిస్ట్ పాత్ర. కుర్రాడు ఎలా ఉన్నాడ్రా అని బాస్ నన్ను అడిగితే, మాంచి బళ్ళెంలా ఉన్నాడన్నా అంటుంటాడు.
ఇక ఆ తరువాత వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. తర్వాత మళ్లీ వినాయక్ గారు పిలిచారు. చెన్నకేశవరెడ్డి లో నెగిటివ్ టచ్ ఉన్న పాత్ర. నందమూరి బాలకృష్ణ గారు సెట్లో చాలా ప్రోత్సహించేవారు. ప్రతి దానికి లాబరన్న అంటుంటాడు. ఈ మాట మాస్లోకి దూసుకుపోయింది. దాని తర్వాత అడిగోరా లాబరన్న అని అవుట్డోర్లో ఇతడిని చూసిన జనం కేకేసేవారు. ఏ నటుడుకైనా సరే ఇలాంటి ఆదరణే కావాలి. దాంతో ఇతని పేరు, ఫేసు ముద్రించుకుపోయాయి. ఈతరం బాబూరావుగారి యజ్ఞం సినిమాలోనూ ఫాక్షనిస్ట్ పాత్రే. కాకపోతే తర్వాత నిజాలు తెలుసుకుని మంచోడిగా మారతాడు. చివరికి చనిపోతాడు. దాంతో ప్రేక్షకుల్లో ఈ పాత్రపై సింపతి పెరిగింది. ఎక్కువగా ఫ్యాక్షనిస్టు పాత్రలే వేసినా వేటికవి వేర్వేరు. కబడ్డీ కబడ్డీ కూతతో ఇతని నట ప్రయాణం కామెడీ వైపుకి మళ్ళింది. అందులో టీ అమ్ముతుంటాడు. కప్పు టీ, కప్పు టీ అని అరుస్తుంటాడు. ఈ సినిమాలో కామెడీ గ్యాంగ్ చాలా ఉంది. అందులో ఇతనికి కావలసినంత పేరొచ్చింది. జంధ్యాల తర్వాత వినోదాత్మక చిత్రాలు చేయడంలో దిట్ట అనిపించుకున్నది ఈవీవి సత్యనారాయణ. బెండు అప్పారావు లో ఇతని బాడీ లాంగ్వేజ్ని పూర్తిగా మార్చేశారాయన. కడుపుబ్బ నవ్వించే పాత్రిచ్చారు. రఘుబాబు ఈ స్థాయిలో కామెడీ చేయగలడా అనిపించేంతలా చేశారు. అవటానికి పాలేరు పాత్రే అయినా భలే పేరొచ్చింది. ఈవీవి గారి శిష్యుడు సత్తిబాబు దర్శకత్వం వహించిన బెట్టింగ్ బంగార్రాజు లో అమాయకుడిగా కనిపించి నవ్వించాడు. ఇదో కొత్త కోణం. ఉమ్మడి కుటుంబ సభ్యుల్లో అమాయకుడిని అవడంతో మిగతా వాళ్లు ఇతడిని ఆడిస్తారు, ఆడుకుంటారు. అమాయకంగా చేయాలంటే బాడీ లాంగ్వేజ్, మాట, నడతా తీరుల్లో స్పష్టమైన మార్పు కనబరచాలి. దర్శకుడి సూచనలు, అవగాహనలతో ఆ పాత్రని పండించాడు. ఇతని ముఖంలో ఆ మాయ ఉందని ప్రేక్షకుల చేత అనిపించుకున్నాడు. ఇవన్నీ ఒకెత్తైతే అల్లు అర్జున్ బన్నీ సినిమాలో చేసిన గూండా పాత్ర ఒక ఎత్తు. ఓ సందర్భంలో ఇతని కళ్ళు పోతాయి. ఆ తరువాత వీడి తిప్పలు చూసి జనం బాగా నవ్వుకున్నారు. సీరియస్గా ఉంటాడు కాని ఆ పాత్రతో ఎంత వినోదం పండిందో. ఈ సినిమాకి నంది అవార్డు వస్తుందనుకున్నాడు. కానీ రాలేదు. క్రిష్ సినిమా కృష్ణం వందే జగద్గురుం లో రానాకి బాబాయి పాత్ర. ఓ సందర్భంలో ప్రత్యర్థులు ఇతని నాలుక కోసేస్తారు. ఆ తరువాత వచ్చే సీన్లో ఇతడి నటన కంటతడిపెట్టించింది. నటుడిగా మంచి పేరొచ్చింది. గుడ్డి, మూగ ఇలాంటి పాత్రలు చేయాలని నటులు కోరుకుంటారు. ఎందుకంటే నటుడికి ఈ పాత్రలు ఓ పరీక్ష. ఆ పరీక్షలో ఇతడు నెగ్గాడు. సుశాంత్ కరెంట్ సినిమాలో జాంపళ్ళు అమ్ముతాడు. ఇప్పటికీ విశాఖపట్నం, రాజమండ్రి రైల్వే స్టేషన్లలో ఇతడిని కలిసిన వాళ్లంతా కరెంట్ సినిమాలో జామపళ్ళు అమ్మారు కదండి, ఆ సీను భలే బాగుంటుందండి అంటుంటారు. శ్రీనివాసరెడ్డి టాటా బిర్లా మధ్యలో లైలా లో దొంగ స్వామీజీ వేషం వేయించారు. ప్రజల్ని మాయ మాటలతో మోసం చేసి డబ్బులు గుంజేసే దొంగ సన్యాసి. అందులో ఇతని పాపులర్ డైలాగ్ ఆశ దోశ అప్పడం వడ. ఈ డైలాగ్ ఆ తరువాతి కాలంలో చాలా పాపులర్ అయ్యింది. సుకుమార్ సినిమా జగడంలో రామ్కి తండ్రిగా నటించే ఛాన్స్ ఇచ్చారు.
చాలా బాధ్యతగల, బరువైన పాత్ర అది. ఇతని కరకు ఫేసులోంచి అంత సున్నితమైన హావభావాల్ని సుకుమార్ గారు రాబట్టారు. ఈ సినిమా చూశాక వినాయక్ గారు రఘుబాబులో ఇలాంటి నటుడు దాగున్నాడా అని ఇతని ముందే అన్నారు. ఇది చూసే క్రిష్ కృష్ణం వందే జగద్గురుం లో అవకాశమిచ్చారు. నటించిన చిత్రాలు: ప్రతినిధి 2 2024, భీమా 2024, గుంటూరు కారం, డ్రిల్ 2024, తిరగబడర సామి 2024, రాఘవరెడ్డి 2024, భగవంత్ కేసరి 2023, మ్యాడ్ 2023, అన్స్టాపబుల్ 2023, పోయే ఏనుగు పోయే 2023, కళ్యాణమస్తు 2023, కథ వెనుక కథ 2023, వాల్తేరు వీరయ్య 2023, ఇట్లు మారేడుమిల్లి ప్రజానీకం 2022, రంగరంగ వైభవంగా 2022, జిన్నా 2022, పెళ్లి సంద్ 2022, మాతృదేవోభవ 2022, F3 పల్లెగూటికి పండగొచ్చింది 2022, భీమ్లా నాయక్ 2022, చెక్ మేట్ 2021, మోసగాళ్ళు 2021, గాలి సంపత్ 2021, అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి 2020, భీష్మ 2020, ఊల్లాల ఊల్లాల 2020, డిస్కో రాజా 2020, చీకటి గదిలో చితక్కొట్టుడు 2019, తెనాలి రామకృష్ణ BA BL 2019, Bhagyanagara వీధుల్లో గమ్మత్తు 2019, చాణక్య 2019, రూలర్ 5 2019, గ్యాంగ్ లీడర్ 2019, యురేకా 2019, శైలజారెడ్డి అల్లుడు 2018, అమర్ అక్బర్ ఆంటోనీ 2018, జువ్వా 2018, ఓయ్ నిన్నే 2017, నేను లోకల్ 2017, గురు 2017, ఎలుకా మజాకా 2016, సుప్రీం 2016, బాబు బంగారం 2016, ఆటాడుకుందాం రా 2016, మీలో ఎవరు కోటీశ్వరుడు సినిమా 2016, మనూరి రామాయణం 2016, కిక్ 2 2015, కృష్ణమ్మ కలిపింది ఇద్దరిని 2015, జేమ్స్ బాండ్ 2015, సౌఖ్యం 2015, టామీ 2015, శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి చరిత్ర 2014, రఫ్ 2014, జంప్ జిలానీ 2014, జఫ్ఫా 2013, శత్రువు 2013, అడ్డా 2013, నా ఇష్టం 2012, నిప్పు 2012, వనకన్య వండర్ వీరుడు 2011, వీడు తేడా 2011, భలే మొగుడు భలే పెళ్ళాం 2011,
బ్రహ్మలోకం టు యమలోకం వయా భూలోకం 2010,
ఆలస్యం అమృతం 2010, కరెంట్ 2009, ఆ ఒక్కడు 2009, 2007, అస్త్రం 2006, అదిరిందయ్యా చంద్రం 2005, నాయకుడు 2005, అయితే ఏంటి 2004, కొడుకు 2004, ప్రేమించుకున్నాం పెళ్లికి రండి 2004, గుడుంబా శంకర్ 2004, శివ్ శంకర్ 2004, ఆంధ్రావాలా 2004, గోల్మాల్ 2003, నీతో వస్తా 2003, దిల్ మీ శ్రేయోభిలాషి, బన్నీ, అల్లరి రాముడు 2002, ఒకటో నంబర్ కుర్రాడు 2002, నేనింతే,
అద్దెవరు టాటా బిర్లా మధ్యలో లైలా,
మురారి, ఖడ్గం, కబడ్డీ కబడ్డీ. పురస్కారాలు: నంది పురస్కారం 2012. నంది పురస్కారాలు: ఉత్తమ హాస్యనటుడు ఓనమాలు.